సందర్భంగా ఒక రాష్ట్ర కన్వీనర్ ఫోన్ సీజ్ చేసి భయపెట్టాలని చూస్తే ఏదో social media, BRS social media సైనికులందరూ భయపడతారు అనుకుంటే మీ పొరపాటు అది. ఎవ్వరు కూడా భయపడరు. ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మేము మీ పైన పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు కూడా ఖచ్చితంగా మీ మీద ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజల తరఫున పోరాడుతూనే ఉంటాం. ఇలాంటి చిల్లమల్లర వాటికి మేము భయపడేటోళ్ళం కాదు. ఈరోజు చెప్తున్నా, ఇప్పటి వరకు మా కృష్ణ గారు చెప్పినట్టు 10 సంవత్సరాల్లో మీరు చేసిన ఆరోపణలు కానీ, మీరు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు కానీ, ఇప్పుడు కూడా గత 2-3 రోజుల్లో కూడా మీరు మీ పార్టీ హ్యాండిల్ నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ నుంచి కానీ, బీజేపీ పార్టీ హ్యాండిల్ నుంచి కానీ మా కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని దూషిస్తూ మీరు పెట్టిన పోస్టుల మీద మేము కేసు పెడితే ఆ పార్టీ అధ్యక్షుల ఫోన్లు సీజ్ చేస్తారా మీరు? కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ నుంచి పెట్టిన పోస్ట్ మీద నేను కేసు పెడతా, పార్టీ ప్రెసిడెంట్గా, పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఫోన్ సీజ్ చేస్తారా? బీజేపీ పార్టీ హ్యాండిల్ మీద పెట్టిన పోస్ట్ మీద మేము కేసు పెడతాం, బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైన కిషన్ రెడ్డి గారు ఫోన్ సీజ్ చేస్తారా? ఈ సంస్కృతి ఉందా? అసలు ఫోన్ సీజ్ చేసే రైట్ మీకు ఎక్కడిది? పోలీసులకు కూడా, డీజీపీకి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ సందర్భంగా, ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు. 10 సంవత్సరాలు మేమున్నాం, ఇప్పుడు మీరు ఉండొచ్చు, రేపు ఇంకొకరు ఉండొచ్చు, ఆ తర్వాత ఇంకొకరు ఉండొచ్చు, కానీ అధికారాన్ని దుర్వినియోగం చేయొద్దు. మేము పాలనలో ఉన్నప్పుడు ఎట్లయితే చేసారో ఇప్పుడు కూడా అట్లే చేయండి. కేసులు పెట్టండి, కోర్టుకు పంపండి, కోర్టులో చూసుకుంటాం ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో. కానీ ఇలాంటి చిల్లర పనులు చేయొద్దని పోలీసులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళకి అధికారానికి, మీ అధికారాన్ని వాళ్ళ కోసం దుర్వినియోగం చేసుకోకండి. ఉన్నది వాళ్ళు ఉండేది కొద్ది రోజులే, కానీ మీకున్న మీ అధికారం ఎంతో కష్టపడి తెచ్చుకున్న జాబులు రేపొద్దున మేము కోర్టుకు పోయిన తర్వాత మీ పరిస్థితి ఏందో మీరు కూడా ఆలోచించుకోండి అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక పక్క కేంద్రంలో బడే బాయ్ బడా నిఘా సంస్థలను, బడా సంస్థలను వాడుకొని వాళ్ళు ఫోన్లు సీజ్ చేస్తారు. ఇక్కడ చోటే బాయ్ చోటా సంస్థలను వాడుకొని, చోటా నిఘా సంస్థలను వాడుకొని, పోలీస్ సంస్థలను వాడుకొని మా ఫోన్లు సీజ్ చేస్తున్నారు. బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కూడా ఒక సంస్థలో ట్రైనింగ్ అయ్యి ఒకటే పని చేస్తున్నవారు. ఈ ఇద్దరి లక్ష్యం కూడా ఒకటే, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా తెలంగాణలో చేయడం ఒకటి, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయడం కోసం ఈ రెండు పార్టీలు ఢిల్లీలో కొట్లాడుకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మొన్న చూస్తే మీరు ఈడీ కానీ ఇంకోటి కానీ ఆ సంస్థలు వచ్చి కవితక్కని వారి పిఏని పిఆర్ఓల ఫోన్లు సీజ్ చేయడం, ఇక్కడ చూస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని మా ఫోన్లు సీజ్ చేయడం, ఇవన్నీ కూడా మీరు ఎంత బెదిరించినా కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పటికీ పోదు. కేసీఆర్ గారు భయపడేటోడు కాదు, కేసీఆర్ గారి సైన్యంగా ఉన్న మేము ఎవరం కూడా భయపడేటోళ్ళం కాదు. దీన్ని మీరు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.